పరిస్థితిలోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలు ఉండి మాట్లాడలేకపోతున్నాను నేను మాట్లాడలేకపోతా ఉన్నాను ప్రత్యేకించి దీన్ని రేపుగా ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు వాళ్ళని ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేష ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో అపూర్ణ పరిస్థితుల్లో షూటింగ్ల వల్ల వెళ్ళేవాడిని పనిచేసేవాడిని సో నాకు పరిస్థితులు నాకు మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతం అనేది చాలా చాలా బాధ కలిగిస్తూ ఉంది కొన్ని అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాటిస్టిక్గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతుందన్నారు అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాను రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను వెళ్ళి వారిని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తుందని సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్గ్రేషియా మోర్ దెన్ డబ్బులు కంటే కూడా బాధలో మీకు తగిలిన ఈ వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కాని అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగింది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్య ఏరియా మన మన కనికను ఎక్కువైపోయింది మంచిదనం ఎక్కువైపోయింది అంతే మనం నిర్దాక్షిణి ఏరియాలే Vai, tá eu vai, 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 vai,